ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, పట్టరానంత సంతోషంతో ఇప్పుడు నువ్వు వినబోయేటటువంటి ఈ శుభవార్త విన్న తర్వాత నీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది అని అంటున్నారు. మరి సందేశంలో ఉన్న అర్థం ఏమిటో తప్పక తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కనుక కొత్తగా ఎవరైనా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఈరోజు ఈ సాయి మాటలను విన్న తర్వాత, నేను చెప్పబోయేటటువంటి ఈ శుభవార్తను తెలుసుకున్న తర్వాత పట్టరానంత సంతోషంతో ఉంటావని ఈరోజు నీకు నేను ప్రమాణం చేసి మరీ చెబుతున్నాను. ఈ మధ్య నువ్వు నిన్ను అర్థం చేసుకొని నీతో ఆనందంగా అన్నీ చెప్పుకుంటూ నువ్వు బాగుండాలని చేస్తున్నటువంటి సహాయం కానీ మంచి మాటలను కానీ పట్టించుకోకుండా, కనీసం వారికి గౌరవం అనేది కూడా ఇవ్వకుండా, ఎవరైతే కేవలం నిన్ను పొగడ్తలతో ముంచేస్తారో, నీ స్థాయిని పెంచేలా మాట్లాడుతూ నీ ముందు పొగుడుతూ మాట్లాడే వారి మాయలోనే చిక్కుకుంటున్నావు. అవి నీకు నీ మనసుకు ప్రస్తుతం ఆనందం కలిగించేలా ఉండొచ్చు. కొందరు మాత్రం నీ మంచి కోరే ఏదైనా కానీ నీకు అనుకూలంగా మాట్లాడకపోవచ్చు. ఎందుకంటే అది మంచిది కాదేమో అని నిన్ను హెచ్చరించేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి ఉద్దేశంతో వారు నీకు అనుకూలంగా మాట్లాడకపోవచ్చు. అంత మాత్రాన వారిని నీవేమీ దూరం చేసుకోనవసరం లేదు. కానీ నువ్వు మాత్రం వారిని, వారి మాటలను అర్థం చేసుకోకుండా వారిని పూర్తిగా పట్టించుకోవడం లేదు. అది ఎవరైనా కావచ్చు, నీ స్నేహితులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, నీ కుటుంబ సభ్యులు కానీ. నిజం చెప్పాలంటే ఇప్పుడు అందరూ కూడా ఇంట్లో వారి కంటే కూడా బయట వారినే ఎక్కువ నమ్మి మోసపోతూ ఉంటారు. అలా అని అందరూ ఒకే స్వభావం అని అర్థం కాదు. అందులోనూ మంచి చెడు లక్షణాల వారు ఉంటారు. కానీ మన మనసు మాత్రం తొందరగా చెడ్డవారి మాట తీరునే నమ్మేలా ఉంటుంది. కాబట్టి అలాంటి పరిస్థితి నీకు ఎదురైనప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది అని హెచ్చరిస్తున్నాను. నీతో ఉండే వారి కొందరి పొగడ్తలు కానీ నీ స్థాయిని పెంచేస్తే మరికొందరి పొగడ్తలు నిన్ను నిలువునా ముంచేలా ఉంటాయి. కాబట్టి అవకాశవాదులకు కాస్త దూరంగా ఉండడం అలవాటు చేసుకో. నిజం చెప్పాలంటే ఈ కలికాలంలో నిజాలు మాట్లాడేవారు నీచులుగాను, అబద్ధాలు మోసాలు చేసేవారు ఆప్తులుగాను మిగిలిపోతున్నారు. కాబట్టి నీ కుటుంబ సభ్యులను చిన్నచూపు చూడవద్దు. అలాగే నీ బంధాన్ని సైతం తక్కువ చేసి చూడవద్దు. వారిచ్చే సూచనలు కూడా నీకేదో ఒక రోజు తప్పకుండా ఉపయోగపడతాయి. రూపాయి కోసం నీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలని ఎన్నో నిద్రలేనటువంటి రాత్రులు గడిపావు, ఎంతో శ్రమించావు. జాలి కలిగినటువంటి నీ హృదయం, నలుగురు బాగుండాలనేటటువంటి మనసు కలిగిన నువ్వు ఇలా అవకాశవాదుల చేతిలో బందీగా మిగిలిపోకూడదనేదే నా బాధ.
మంచివారికి మంచి రోజులు ఆలస్యంగా వస్తాయనడం చాలా నిజం. నీ జీవితంలో కూడా అదే జరిగింది. కాబట్టి ఇప్పుడిప్పుడే నీ పరిస్థితి మెరుగుపడుతుంది. ఇప్పుడు మరలా మోసగాళ్ళ చేతిలో చిక్కుకోవద్దు. అయినా నేను నీకు చెప్పవలసినటువంటి అవసరం కూడా లేదు. ఎందుకో తెలుసా? నీ జీవితంలో నువ్వన్నీ ఒడిదుడుకులను దాటుకుని ఈరోజు ఈ స్థాయికి చేరుకున్నావు. ఎవరు ఎలాంటి స్వభావం కలవారనేది నేను చెప్పడం కంటే అనుభవించినటువంటి నీకే ఎక్కువ తెలుసు అనుకుంటున్నాను. నీ జీవితాన్ని మెరుగుపరచమని ప్రార్థించావు. నువ్వు కోరిందే ఇవ్వబోతున్నాను. ఈరోజు నలుగురికి సహాయం చేసేటటువంటి స్థాయికి నువ్వు చేరుకోబోతున్నావు. అందరూ కూడా నిన్ను చూసి తప్పకుండా మెచ్చుకుంటారు. నీ చుట్టూ ఉన్నటువంటి మాయ రోజులన్నీ తొలగిపోబోతున్నాయి. అలాగే నీకు నువ్వుగా ఒంటరిగా గడిపినటువంటి క్షణాలను బాగా అనుభూతి పొందావు కదా. ఇప్పటి నుండి ఒంటరిగా గడపడం అలవాటు చేసుకో. ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా సరే వాటిని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండు. మనిషిలో ఉన్నటువంటి మానవత్వాన్ని ఎలా అయితే నువ్వు చూస్తూ ఉంటావో అదే మనిషిలో మోసం కూడా ఉంటుందని తప్పకుండా గుర్తుపెట్టుకో. డబ్బు నీకు శాశ్వతం కాదనే భ్రమలో నువ్వు లేవు, ఒప్పుకుంటాను. కానీ నీ కష్టాన్ని నీ బాధ్యతగా ఖర్చు పెట్టవలసినటువంటి కొన్ని బంధాలున్నాయి కదా, వారి కోసం అలాగే సహాయం కోసం నిజంగా ఎదురు చూస్తున్న వారికి తప్పకుండా నీ సహాయం ఉపయోగపడుతుంది. ఇది నిజంగా విచిత్రం ఏమిటో తెలుసా? రాతలో లేనటువంటి బంధాల కోసం ఆరాటపడుతూ ఉంటాం. రాతలో ఉన్న బంధాల కోసం చాలా కష్టపడతాం. కానీ వారికి దక్కేటటువంటి ప్రేమను, గౌరవాన్ని మాత్రం ఇవ్వకుండా చాలా నెగ్లెక్ట్గా చేస్తూ ఉంటాం. రేపు నీ దగ్గర ఏమీ లేకపోయినా నీ కుటుంబంలో ఉన్నవారి తీరు ఒకేలా ఉంటుంది. ఒకవేళ కొంచెం మార్పులు వచ్చినా దానికి వారే నచ్చచెప్పుకుంటారు తప్ప నిన్ను మాత్రం ఒంటరివాడిని చేయరు. అదే ఇప్పుడు కొత్తగా నిన్ను పొగుడుతూ నీ చుట్టూ చేరే వారి అవకాశవాదులు మాత్రం నువ్వు కింద పడితే అసలు పట్టించుకోరు, పైకి ఎదిగితే జీర్ణించుకోలేరు. నీ ముందు మంచిగా ఉంటూ నీకే వెన్నుపోటు పొడుస్తారు. కాబట్టి వారి విషయంలో మాత్రం కాస్త తస్మాత్ జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. నేను నిన్ను పూర్తిగా అర్థం చేసుకున్నాను కాబట్టే ఈరోజు నీకు మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నాను. నువ్వు అడిగింది ఏదైనా కానీ తప్పకుండా ఇవ్వడం నా బాధ్యత కదా. నీకు అడుగడుగునా అడ్డంకులు తగులుతూ ఉన్నాయని ఇన్ని రోజులు బాధపడ్డావు. నీ కష్టాన్ని ఎవరికీ కూడా చెప్పుకోకుండా ఒంటరిగానే అనుభవించావు. ఎన్నో మోసాలను భరించావు. తప్పకుండా నీవు ఎదుర్కొనేటటువంటి ప్రతి సమస్యకు పరిష్కారము అలాగే సమాధానము రాబోతున్నాయి. నీ శ్రమ ఏదీ కూడా వృధాగా పోలేదు. నీకు జీవితం పట్ల మంచి భావన ఏర్పడేలా గొప్ప సహాయాన్ని అందివ్వబోతున్నాను. నీ బిడ్డలకు నువ్వేదైతే ఇవ్వాలని కలలు కన్నావో వాటన్నిటినీ ఇవ్వబోతున్నాను. వారి ఆనందాలను చూసి మురిసిపోయే రోజులు కూడా రాబోతున్నాయి. నేనే స్వయంగా నీ వద్దకు రాబోతున్నాను. నువ్వు తప్పకుండా నా ఉనికిని తెలుసుకుంటావు. ధైర్యంగా ఉంటావు కదూ. అలాగే నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటావు కదూ. ఇంత ధైర్యంతో కూడినటువంటి వచనాలను ఈ సాయి నీకు అందిస్తున్నది కేవలం నువ్వు ధైర్యంతో ఉండాలనే కాదు, నీ మనసును నువ్వు నచ్చచెప్పుకుంటూ సంతోషంగా రోజును ప్రారంభిస్తావని ప్రతిరోజు కూడా కొన్ని ముఖ్యమైనటువంటి మాటలను ఒక సందేశం రూపంలో నీకు అందిస్తున్నాను. వీటిని నువ్వు తప్పకుండా అమలుపరచకపోయినా ఈ మాటలను వినైనా సరే నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటే అదే చాలు. ఓర్పు సహనంతో నీ జీవితాన్ని కొనసాగిస్తూ ఏదో ఒక రోజు నాకు నచ్చినటువంటి జీవితాన్ని నా బాబా నాకు తప్పకుండా ప్రసాదిస్తాడు అనే నమ్మకాన్ని, ధైర్యాన్ని నువ్వు ఎప్పుడూ కూడా కోల్పోవద్దు. పట్టరానటువంటి సంతోషంతో ఆనందాలు వెలువెలిసేలా నీ కుటుంబంలో మంచి మంచి రోజులు రాబోతున్నాయి. నీ బిడ్డల సంతోషంతో పాటు నీ ఎదుగుదల, నీ ఆర్థిక పరిస్థితి కూడా చక్కగా మెరుగవబోతుంది. ఇక ఇన్ని రోజులు నువ్వు ఎదుర్కొన్నటువంటి అన్ని సమస్యలకు ముగింపు పలకబోతున్నాను. మరలా మరలా చెబుతున్నాను, ఒకసారి మోసపోయావు, అలాగే నీ దగ్గర ఉన్నదంతా కూడా పోగొట్టుకున్నావు. ఇప్పుడు మరలా ఏదో కొంత మంచి అవకాశం రాబోతుంది. ఆ అవకాశంతో మంచి గుర్తింపు కూడా నువ్వు పొందబోతున్నావు. తర్వాత నీ వద్దకు చాలామంది వస్తారు. వారందరితోనూ జాగ్రత్తగా ఉండు. ప్రతిరోజు కూడా నీకు వారి మనస్తత్వం గురించి కానీ, లేదంటే వారు చేయబోయేటటువంటి ప్రతి కార్యం గురించి కానీ నేను నీకు చెప్పలేను కదా. కాబట్టి నువ్వే ఎదుటివారి మనస్తత్వం గురించి, వారి మాట తీరు గురించి కాస్త గమనిస్తూ ఉండు. వారు నీతో ఎలా ఉంటున్నారనేది తప్పకుండా నువ్వు తెలుసుకోవాలి. మీ కుటుంబంలో జరిగేటటువంటి ఏ విషయం కూడా వారితో పంచుకోవద్దు. అలాగే నీ ఆలోచన విధానాన్ని కానీ, నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో ఆ పనిని కూడా వారితో చెప్పవద్దు. నీ మంచి కోరి చెప్పే ఈ మాటలను అస్సలు తోసిపుచ్చవద్దు. ఇన్ని రోజులు మోయలేనటువంటి భారాన్ని చాలా ఎక్కువగా మోసావు. ఇక నీకు విశ్రాంతి తీసుకునేటటువంటి సమయం ఇవ్వబోతున్నాను. ఆనందంగా రోజులు గడుపుతూ నీ బిడ్డలను చూసుకుంటూ మురిసిపోయేటటువంటి రోజులతో నువ్వు నీ కుటుంబం ఆనందమయం చేసుకుంటారని ఈ సాయిని నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.